హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. ఈరోజు పెసరట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ మేము ఎలా చేసుకుంటున్నామో చూపిస్తున్నాము. ఎంతో టేస్టీగా ఉంటుంది, చూస్తున్నారు కదా, ఎంతో tasty and crispy and healthy అండి. వీక్లీ వన్ టైం అయినా చేసుకుంటే బాగుంటుందండి. ముందుగా పెసలు నైట్ నానబెట్టుకున్నానండి. 2 గ్లాసెస్ పెసలు తీసుకున్నాను. మిక్సీ జార్ తీసుకుని అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసుకోవాలండి. దాంట్లో శుభ్రంగా చేసి కడిగి పెట్టుకున్న పెసలు కూడా వేసుకోవాలండి. ఇది గాలిచ్చి తీసుకోవాలండి, లేకపోతే రాళ్ళు ఉంటాయి. చాలా జాగ్రత్తగా గాలిచ్చుకొని వేసుకోవాలండి. ఇలా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోవాలండి. చూపించిన విధంగా క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, పుదీనా, కరివేపాకు కూడా తీసుకొని కట్ చేసుకుని పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా ఉండాలి, దోశ పిండి ఎలా ఉంటుందో అలా ఉండాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదండి. ఎక్కువ వేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నా కానీ పల్చగా అయిపోయి దోశలు సరిగా రావు. ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో హెల్దీ అండి. ప్యాన్ పెట్టుకొని హీట్ ఎక్కిన తర్వాత నేనైతే ముందు ఆయిల్ వేయనండి అసలు. చూస్తున్నారు కదా, ముందు దోశ వేసుకొని పల్చగా దోశ ఎలా వేసుకుంటారో అలాగా పెసరట్టు వేసుకోవాలండి. పల్చగా ఉంటేనే చాలా బాగుంటుందండి, కరకరలాడుతూ ఉంటుంది. కొంతమందికి మెత్తగా ఉంటే బాగుంటుంది. కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కరివేపాకు, పుదీనా. నేను కొంతమంది జీలకర్ర అయితే మిక్సీ పట్టేటప్పుడే వేస్తారండి, నేనైతే వేయను, దోశ మీద జల్లుతాను. మీకు ఇష్టం ఉంటే మిక్సీ పట్టుకోవచ్చు, లేకపోతే ఇలా జల్లుకోవచ్చు అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వీక్లీ వన్ టైం అయినా వేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలకి చాలా హెల్దీ అండి. మీరు కూడా ట్రై చేయండి. మేము కొత్తగా ఛానల్ పెట్టామండి, మా ఛానల్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ వేసుకోకూడదు. చూపించిన విధంగా దోరగా వేయించుకోవాలండి, కాల్చుకోవాలి. వేయించుకోవచ్చు అనొచ్చు, కాల్చుకోవచ్చు అనొచ్చు. చూసారు కదండి, ఇలా అంటే వచ్చేస్తుంది దోశ. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవడమేనండి, అంతేనండి. ఎంతో టేస్టీ అయిన పెసరట్టు రెడీ అండి. ఇటువైపు కూడా కావాలంటే తిప్పుకొని కాల్చుకోవచ్చు, లేకపోతే అలా సర్వ్ చేసేసుకోవచ్చు. ప్లీజ్ అండి, మా ఛానల్లో చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ని కొట్టండి. ఎంతో టేస్ట్ అయిన పెసరట్టు రెడీ అండి. ఇలా సర్వ్ చేసేసుకోవడం అండి. ప్లేట్ తీసుకొని పెసరట్టుని సర్వ్ చేసేసుకోవడమే. పల్లీ చట్నీతో, అల్లం చట్నీతో తింటే చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అండ్ టేస్టీ. మీరు కూడా ట్రై చేయండి. Subscribe my channel please. Thank you for watching అండి. మా ఛానల్లో హెల్త్ టిప్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూసి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you for watching.